వినాయకస్య శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ వీరాంజనేయ స్వామి సన్నిధో ప్రాతకాల వినాయక వినాయక చవితి ప్రయుక్త స్వామినః షోడశోపచార పూజాంచ ప్రాణప్రతిష్టాపనాది షోడశోపచార పూజాంచ కరిష్యేన ఆచమ్య ప్రాణానాయమ్యాత్. వాద్యం. బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం భూః మహాగణపతిమావాహయామి. నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ సమర్పయామి. దివ్యశ్రీరూపం
అభిష్ట ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం భరతు మే పాపం సర్వాదిష్టప్రనాశనం మహాగణపతి యత్పుష్పం శిరసా గృహ్ణామి తదాదు ఏతత్ ఏతత్ మహాగణపతి పూజాంగ ఏతత్ ఆదిత్యాదినవగ్రహ దోష ప్రాయితాదిత్యాదినవగ్రహ పూజాంగ కరిష్యే. ఓం సూర్యాం ఆదత్యేన వర్తమానోవేశమృతమత్యం చైతన్యేన దేవో యాతురాదహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం భూః మహాగణపతిమావాహయామి. ఓం భువః మహాగణపతిమావాహయామి. ఓం సువః మహాగణపతిమావాహ
మోహన దివ్యమంగళ దేవ విగ్రహాన్ దేవదేవోత్తమ దేవ గంభీర దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాన్ జై విఘ్నపతయే నమో గణపతయే నమః ప్రమదనపతయే నమస్తే హస్తు లంబోదరాయ ఏకదంతాయ నమస్కరోమి. ఓం ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకారమకార ఇతి తానేకదారమప్రదేదరోమితి ముక్త్వా ఉచ్యతే పరం రామనందనాత్. ఓం నమో నారాయణాయ పరం పుండరీకం విజ్ఞానగణం తస్మాత్ నివారణాత్యం బ్రహ్మణ్యో దేవశ్రేష్ఠో బ్రహ్మణ్యో మధుసూదనో సర్వభూతస్థమే సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకార పరబ్రహ్మో ఏతద్ సర్వశిరో యోధీతే ప్రాతరదీయానో నిదరసంగాయతి ఆద్యం జన్మాదిత్యాదిత్యోహో దీయమనః పంచపాద కోపపాదక ఆకృతీ సర్వవేద పారాయణ పుణ్యం లభతి. శ్రీమన్నారాయణ దాయుజ్యమవాప్నోతి. శ్రీమన్నారాయణ దాయుజ్యమవాప్నోతి.
ఇత్యుపనిషత్ రాజాదిరాజాయ ప్రదక్షదాయినే నమో కుర్మహి తమేకామాంకామకామాయ మహ్యం కామేశ్వరో వై. కామోక్య తపపూజ క్రియాదిషు యూనం సంపూర్ణతాం యాతి సత్యో వందే సమర్చితం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దనాం యత్కృతంతో మయా దేవ పరిపూర్ణం జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షంతే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సలా అన్యథాం శరణం నాస్తి త్వమేవ శరణం మహారాజ్ కీ ఆంజనేయ వరద గోవింద. అందరూ కూడా మనసులో మీ యొక్క ప్రార్థన బాగా ప్రార్థన చేసుకుని స్వామి పైన పుష్పాలు అయితే స్వామి పైన పుష్పాలు వేయండి.
సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానమది క్లుప్తం క్లుప్తం శ్రేయోవతీయాన్ శ్రేయోవతీయానాయ సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాం సంభాం జ్యోతిష్మాగస్తేజస్వానారో వన్నో రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః ఇమ శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛతా ఫలసిద్ధిరస్తు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పరిపూర్ణ అనుగ్రహదా ఫలసిద్ధిరస్తు. భవతి జాయమానో భాగం దేవేభ్యో మనోవాంఛతా ఫలం భవతి జాయమానోన్నాన్ కేతనం భాగం దేవేభ్యో విదదాత్యాయు చంద్రమా ఆత్మదశ దీర్ఘమాయు. శ్రీ వరసిద్ధి
మా టెంకాయలు కొట్టే వాళ్ళు వాద్యం నిలుపుతా అందరం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ ఆర్త కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం దివ మహోత్పాత దుస్వప్న దుశ్శకున దౌర్మిరస దుశ్చింతన దుష్పీడ ఆగామి సూచిత వర్తమాన వర్తిష్టమాన.
కడప నగర ప్రజలకి.
వైఎస్ఆర్ జిల్లా ప్రజలకి మా ప్రాంతంలో చిన్నచౌక్ ప్రాంతంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుండి రాజా, మహేష్, ప్రసాద్ వాళ్ళందరి ఆధ్వర్యంలో గడిచిన ముప్పై ఐదు సంవత్సరాలుగా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం ఎంతో సంతోషం. ఈ వినాయక చవితి సందర్భంగా కడప జిల్లా ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, ముఖ్యంగా రైతు సోదరులకి, రాష్ట్రంలోని వ్యవసాయం మీద ఆధారపడిన రైతు సోదరులకి, వర్తకులకి, వ్యాపారస్తులకి, విద్యార్థులకి, యువతకి అందరికీ మేలు జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, రాష్ట్రంలో ముఖ్యంగా రైతు సోదరులకి మంచి గిట్టుబాటు ధర, వెసులుబాటు, మంచి దిగుబడి ఇవ్వాలని, అందరి యువతకి, విద్యార్థికి అందరికీ మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వినాయక చవితి సందర్భంగా అందరికీ దేవుని ముఖ్యంగా ప్రార్థించడం జరిగింది. ఈ వినాయక చవితి సందర్భంగా కడప నగరంలో ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో వినాయకుడి నిమగ్నం రోజున చిన్నపిల్లల్ని వెంట పెట్టుకొని మెరవణిలో ఉండకూడదని చెప్తూ అందరికీ వినాయక చవితి మరొకరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఐదు రోజులు
కడప నగరంలో చిన్నచౌక్ ప్రాంతంలో మా చిన్నచౌక్ యువత ఆధ్వర్యంలో నాలుగు రోజులు, ఐదు రోజులు విగ్రహం విక్రయించింది.
ఈరోజు
ఐదో రోజు నిమగ్నము,
స్వామివారికి విశేషంగా ఎండి కొబ్బరి గిన్నెల మాలలు వేయడం జరిగింది.
నాలుగు రోజులు నిత్యం అన్నదానము, పొద్దున సాయంత్రం రాత్రి అన్నదాన కార్యక్రమం ఉన్నాయి.
ఇంచుమించుగా ఐదు వేల కొబ్బరి నీళ్ళతో అలంకారం చేయడం జరిగింది.
విధమైన దాతలు అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాతలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ పాల్గొని వినాయక చవితి నిమగ్నం కూడా పాల్గొని జయప్రదం కడప నగర ప్రజలకు కూడా కోరుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం కూడా మన కమిటీ సభ్యులు ఏదో ఒక విశేషమైనటువంటి
ఓకేనా? చిన్నచౌక ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము అంతా కలిసి వీరితో చేస్తున్నాము.
అదే
ఎంతో భక్తి శ్రద్ధలతో కళ కలకత్తా డెకరేషను మా కళ్యాణం ఉన్న మా పిల్లకాయలంతా అంతా కలిసి చేసుకుంటా ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఐదు రోజులు మామూలుగా ఉత్సవం పెడతాము. నాలుగు రోజులు అన్నదానం చేస్తాము. ఫస్ట్ రోజు కాక రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు అన్నదానం చేస్తాము. నాలుగో రోజు, ఐదో రోజు ఊరేగింపు ఒకటి ఊర్లో అంతా తిరుక్కొని వచ్చి గ్రామస్తులంతా కలిసి గ్రామ ప్రజలతో అంతా కలిసి ఊరేగింపు.
అందరికీ శుభాకాంక్షలు.